Welcome to M one News. Vishwakarma Annaprasada Seva Samiti Warangal ఆధ్వర్యంలో నగరంలోని విశ్వకర్మ వీధిలో ప్రతి అమావాస్య సందర్భంగా నిర్వహించబడుతున్న పుణ్యమైన అన్నదాన సేవా కార్యక్రమం ఘనంగా ఒక సంవత్సరం పూర్తి చేసుకుని విజయవంతంగా రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టింది. విశ్వకర్మ వీధి దాతల అమూల్య సహకారం మరియు ఆశీస్సులతో నిరంతరంగా కొనసాగుతున్న ఈ మహత్తర సేవా యజ్ఞం మరింత విస్తృతంగా కొనసాగుతోంది. ఈ రోజు నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమానికి ప్రధాన దాతగా శ్రీ కొక్కొండ హరికుమార్ గారు ఈ నెల పంతొమ్మిదో తేదీన తమ జన్మదిన కార్యక్రమం సందర్భంగా ముందుకు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. వారి సేవాభావాన్ని విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి సభ్యులు గౌరవపూర్వకంగా అభినందించారు. అలాగే భక్తుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని శ్రీ మునిగంటి నరేందర్ చారి గారు ప్రత్యేకంగా అరటి పండ్లు పంపిణీ చేసి కార్యక్రమానికి మరింత ప్రాధాన్యతను చేకూర్చారు. ప్రతి అమావాస్యకు నిర్వహించబడుతున్న ఈ పవిత్ర అన్నప్రసాద సేవా కార్యక్రమానికి మరింత మంది దాతలు ముందుకు వచ్చి సహకరించవలసిందిగా సమితి సభ్యులు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ కట్టా రాజేందర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కందుకూరి చంద్రసేన గారు, శ్రీ రుద్రోజు కమలాకర్ గారు, శ్రీ రామోజు శ్యామ్ సుందర్, నాగరాజు, కిషోర్ తదితర స్వర్ణకారులు గౌరవప్రదంగా పాల్గొన్నారు. ఈ మహత్తర సేవా కార్యక్రమం నిరంతరం విజయవంతంగా కొనసాగాలని భగవంతుని ఆశీస్సులు కోరుకుంటున్నాం. విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి వరంగల్.
అడగండి. Happy birthday, happy birthday.
ఈరోజు విశ్వకర్మ అన్నప్రసాద సేవా సమితి ఆధ్వర్యంలో అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము గత సంవత్సరన్నర నుండి కూడా మేము యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కూడా మా కార్యవర్గ సభ్యులు, అన్నదాన సేవా సమితి కమిటీ సభ్యులు కూడా చాలామంది భాగస్వాములై వారి వారి దాతలుగా వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళకు మంచి ఉద్దేశంతో దానం చేయాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి దానం చేస్తున్నారు. అన్నదాన కార్యక్రమంలో కూడా అందరూ భాగస్వాములు అవుతున్నారు. అదేవిధంగా మేము ఈ యొక్క కార్యక్రమాల్లో కూడా ఆ రోజు అన్నదాన కార్యక్రమం రోజు వాళ్ళ మ్యారేజ్ డే కానీ, బర్త్డే కానీ, పిల్లలకు ఉన్నటువంటి అకేషన్స్ ఉన్నట్టయితే ఆ రోజు అన్నదాన ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తం దాతలు పెట్టుకుంటున్నారు. అదే అదే ఉద్దేశంతో అన్న ఈరోజు కొక్కొండ హరి గారు కూడా, అంటే యాక్చువల్గా ఇరవై తారీఖు బర్త్డే ఉంది, పంతొమ్మిది తారీఖు బర్త్డే ఉంది, అయినప్పటికీ కూడా అన్నదాన అన్నదానం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క అన్నదానాన్ని ఈరోజు ఈ యొక్క ఖర్చు మొత్తం అన్ననే భరిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అన్నదానాన్ని కూడా మేము ఈ యొక్క మా మా కమిటీ సభ్యులందరం కూడా అన్నగారికి మేము బర్త్డే శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా అందరూ దిగ్విజయం చేయండి. అన్నదానం చేస్తే చాలా మంచిది. అన్నదానం అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి పెద్దలు చాలామంది చెప్పారు. అందరికీ తెలిసిన విషయమే, మేము కొత్త కొత్తగా చెప్పాల్సిందంటే ఏం లేదు, అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఏంటంటే నెగ్లిజెన్స్ అనేది లేకుండా ఈ యొక్క అవకాశాన్ని వచ్చినప్పుడు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటే చాలా మంచిది. ఇట్లాంటి దాత గుణం ఉంటే అంటే మనకు కూడా చాలా మంచి జరుగుతుంది. మనం ఎన్నో ఖర్చు పెడుతున్నాము, ఇలాంటి కార్యక్రమం చేయాలి. చేసినప్పుడు ఇతనే మనము ఎంతో కొంత ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు మనకు ఎన్నో మెండుగా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ ప్రజలు ప్రోత్సహించండి. మనకు తెలిసిన వాళ్ళకి, మన కొలీగ్స్కు, మన ఫ్రెండ్స్ కానీ ఇంకా ఇతరులకు కూడా ఇంకా మనం తెలియజేసినట్టయితే వాళ్ళు కూడా కొందరికి తెలియక కూడా వాళ్ళు ఎక్కడ ఏం చేయాలో తెలియక అర్థం కాక కూడా కొందరు చేయరు. కాబట్టి తెలియపరచండి. మన వంతు మనం సాయం చేస్తేనే ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం చాలా చేస్తాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా ముందుకెళ్ళాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంతో పాటు మన స్వర్ణకారులు, మన విశ్వబ్రహ్మల స్వర్ణకారుల కుటుంబాలు కూడా ఇంకా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు కూడా మేము గతంలో కూడా చెప్పాము. ఇలాంటి ఫండింగ్ కొంచెం మనకు మిగులు ఫండ్ వచ్చినట్టయితే వాళ్ళకి చదువుల కోసం కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నత విద్య కోసం కానీ, వాళ్ళ కుటుంబ ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఎంతో కొంత వాళ్ళ కుటుంబం ముందుకెళ్లే విధంగా మేము సహాయం సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పేసి కూడా గతంలో చెప్పాం. ఆ ఫండ్ కోసం మేము ఇంకా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంతో కొంత ఫండ్ రాగానే మేము దాన్ని బట్టి కమిటీ ద్వారా కూడా మేము అందరూ కమిటీ నిర్ణయించుకొని ఎలా చేద్దామని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని, ఆ మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నట్టయితే, పిల్లల చదువుల కోసం ఇబ్బందులు ఉన్నట్టయితే మాకు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ అప్లికేషన్లో మేము ఎంక్వైరీ చేస్తాం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి. ఆ స్కూల్కు కాలేజీకి వెళ్ళి మాట్లాడడమో లేకపోతే ఇంకేదన్నా దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంత కొంత మా అన్నదాన సేవా సమితి ద్వారా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ.